ఈరోజు ఈ పెద్ద మనుషులు కార్యక్రమం పెట్టినారే. ఈరోజు రాయలసీమకు మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వము చంద్రబాబు నాయుడు గారు అన్యాయం చేస్తున్నాడంట. అన్యాయం చేసినాడు, ద్రోహం చేసినాడు, దగా చేసినాడు. ఎవరు? చంద్రబాబు నాయుడు అని పోయినారు. ఇప్పుడు నేను ఒకటి అడుగుతాను మిమ్మల్ని, రేపు వాళ్ళు మళ్ళీ వస్తారులే సాయంత్రానికి, వాళ్ళని అడగండి. సిద్ధాపురం నుంచి ఇప్పుడు మీ పొలాలకు నీళ్లు పారుతున్నాయో చెప్పండి. మళ్ళీ వాళ్ళు ఎందుకు పోయారు ఈరోజు? చంద్రబాబు నాయుడు అన్యాయం చేసినాడా? ఇప్పుడు మీ వాళ్ళు పోయింటారు జీపులో, నా కొడుకులు, అవునా? రాయలసీమకు ద్రోహం చేస్తే ఆ జీపులో ఎట్లా తిరుగుతాడు? ఆ రోజు లెక్కన ఈ రోజు 2000 3000 అంటే జీపులో తిరుగుతావా నువ్వు? తిరుగుతావా? తిండికి లేదే తిండి. స్వర్గీయ మహానుభావుడు నందమూరి తారక రామారావు తెలుగుగంగ ఇస్తే పోతిరెడ్డిపాడు దగ్గర తవ్వుతే అవి వచ్చి వెలుగోడులో నీళ్లు పడితే ఆ వెలుగోడు నుంచి ఈరోజు సిద్ధాపురం ఎత్తి పోస్తే మీకు వస్తున్నాయి. ఇవన్నీ మర్చిపోతారా? ఈరోజు ఒక సామాన్య చిన్న కుటుంబం ఒక ఎకరా భూమి ఉన్నోడు కూడా ఈరోజు లక్షాధికారి ఎట్లయినారు? 2 కార్లకు నీళ్లు వండి పారిస్తున్నాం, మీ పొలాలకు రస్తాలు ఏమి ఇచ్చినాం, నీళ్ళు ఇచ్చినాం, పొలాలకు రస్తాలు వేసినాం, విలువలు పెరిగాయి. ఏంటి మేము చేయండి చెప్పండి? ఏం తక్కువైందని రాయలసీమకు ద్రోహం చేసామని పోతారు. ఈరోజు మీటింగ్ పెట్టుకున్నారు దరిద్రులు. అసలు నీ నియోజకవర్గాన్ని నేను అడుగుతాను రోజు, ఇదే చక్రపాణి రేపు ఊర్లోకి వస్తే అడుగు, మీ ఊర్లో ఏం చేసినాడు అడగండి. 5 సంవత్సరాలు మీరు వాళ్ళకి అవకాశం ఇస్తే ఏం చేశాడు నియోజకవర్గాన్ని చెప్పండి. ఏం చేశారు? మళ్ళీ వీళ్ళు రాయలసీమకు అన్యాయం జరిగిపోయిందని పోతారు అడిగి. మీరేం చేసినారు మీకు అవకాశం ఇచ్చినప్పుడు? ప్రజలు మాకు అవకాశం ఇచ్చినప్పుడు సిద్ధాపురం పూర్తి చేసి 10, 11, 23,000 ఎకరాలకు నీళ్లు పారాలా? ఆ రోజు మనం ఓపెన్ చేసినప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఓపెన్ చేసినాడు, మనకు అంకితం ఇచ్చినాడు. ఆ రోజే నేను ఇవన్నీ శాంక్షన్ చేయించుకున్నా, అంటే డిస్ట్రిబ్యూటర్ సిస్టమ్ కానీ పిల్ల కాలువలు కానీ తయారు చేయాలి. మీరేమో ముద్దులు పెట్టేసరికి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మేము డబ్బులు తెచ్చి కష్టపడి సంవత్సరం 2 నెలల్లోనే దాన్ని పూర్తి చేసి మీ పంటలు నీళ్లు పారిచ్చి మీ పంటలు పండించి తెల్లవారుజామున నేను 5 గంటలకు వచ్చి కాలువల మరి తిరిగి మీకు నీళ్లు వారిస్తే మీ నెత్తి మీద ముద్దు పెడితే ఓట్లు తీసుకుని అవతలేస్తారు. సిద్ధాపురం కట్టంతా అడవి లెక్క తయారైపోయింది. అది చూస్తే నా కళ్ళల్లో నీళ్ళు వస్తుండే. ఎంత కష్టపడి ఇష్టపడి దాన్ని తయారు చేసుకున్నాం, మా రైతులకు సంతోషంగా ఉండాలని. ఆ దరిద్ర వాళ్ళ పాలనలో గ్రీసుకు డబ్బులు వేయలేదు. ఇప్పుడు పోయి రాయలసీమకు అన్యాయం జరుగుతుంది, పాపం పెద్ద మీటింగ్ పెట్టుకున్నారు ఈ మహానుభావులు. ఏం చెప్పాలి, నేను ఏమిటితో కొట్టాలి వీళ్ళు? ఊర్లో ఎవరన్నా మా పంట పొలాలకు నీళ్లు వారడం రోడ్లు ఎక్కినారా? ఆర్టీఓ ఆఫీస్ ముందర ఏమైనా ధర్నా చేసినారా? తహసీల్దార్ ఆఫీస్ ముందర ఎవరైనా మీరు ధర్నా చేసినారా? లేకపోతే కలెక్టర్, జాయింట్ కలెక్టర్ ఆఫీస్ ముందర ఎవరైనా మీరు పోయి రైతులంతా పోయి ధర్నాలు చేసినారా? పోనీ మన వద్దు ప్రజలు వద్దు, వైఎస్ఆర్ పార్టీలో ఎవరైనా ధర్నా చేసినారా మా పొలాలకు నీళ్లు వారడం లేని? మనకు రాయలసీమకు మన ప్రాంతానికి ఏమన్నా జరుగుతుంది? ఈరోజు ఖరీఫ్ అయిపోయింది, రబీ మొదలైంది, మీరు పంటలు వేసుకున్నారు, బ్రహ్మాండంగా మీ పంట అయిపోయేంత వరకు నీళ్ళు ఇస్తాం. అన్ని ట్యాంకులు ఫుల్ పెట్టినాం.
ఎన్ని మంచి పనులు చేస్తామంటే దరిద్రపు నాయకులు మళ్ళీ మాయమాటలు, మోసపు మాటలు, రాయలసీమకు అన్యాయం జరిగిపోతుంది, రాయలసీమకు అన్యాయం జరిగిపోతుంది, రాయలసీమకు అన్యాయం జరిగిపోతుంది రోజు చెప్తుంటే ఏమైనా జరుగుతుందేమో మీరు కూడా ఆలోచన చేసే పరిస్థితికి వస్తారు. నోరు తెరిసే అబద్ధం నిర్భయంగా చెప్తుంటారు. ఇటువంటి దరిద్రులకి మీరు మళ్ళీ అవకాశం ఇస్తే పోతారు.